సమతౌల్యమైన జీవితం గడపటానికి ప్రతి మనిషి ఇష్టపడతాడు. అర్థవంతమైన జీవితం, ఆనందమయమైన జీవితం, ఈ రెండింటికి చాలా తేడా ఉంది. ఆనందం క్షణికమైనటువంటిది, తక్కువ సమయం ఉండేటటువంటి అనుభవం. కానీ జీవితం అంతా ఆ ఆనందం పొందటం అసంభవం. అర్థవంతమైన జీవితం కావాలంటే జీవితంలోని భూత భవిష్యత్ వర్తమానాలపై ఒక అంచనా కావాలి, ఒక స్పష్టమైనటువంటి అవగాహన కావాలి. సమకాలీన ప్రపంచం పైన సమగ్రమైన అవగాహన లేనిదే ఆశలు, ఆశయాలు, కలలు గురించి వాస్తవికంగా మనం అవగాహన ఏర్పరచుకోలేం. ఇది ఎన్నో పదాలు ఇప్పుడు మనకు వినిపిస్తుంటాయి. అర్థవంతమైన జీవితం, ఆనందకరమైన జీవితం, సమతౌల్య జీవితం, ఇవన్నీ కూడా ఊరిక అలవరేటటువంటి మానవుడికు విషయాలు కావు. చాలా కృషి, పట్టుదల, జ్ఞానం, వాటిపై స్పష్టమైన అవగాహన లేకుండా అవి జరిగేటువంటివి కావు. మనిషి ఉజ్వలమైన ఒక భూలోక స్వర్గాన్ని స్థాపించటం చాలా సులువని అనుకోవచ్చు. దానికోసమై ఒక సాహసోపేతమైనటువంటి ధైర్యమైనటువంటి ప్రపంచాన్ని నిర్మించటం కోసం కాగితాల మీద ఎన్నో బృహత్ ప్రణాళికలను వేసుకోవచ్చు, విస్తృతమైన పథకాలను గీసుకోవచ్చు. కానీ మనకు తెలియని భవిష్యత్తు కోసమై తెలిసిన వర్తమానాన్ని బలి ఇవ్వడం వలన మన మన సమస్యలేవి ఇప్పటికీ పరిష్కారం కావు. వర్తమానానికి భవిష్యత్తుకు మధ్య అడ్డుపడే విషయాలు అనేకమున్నాయి. భవిష్యత్తు ఎలా ఉంటుందో ఎవరికీ తెలియదు. అందువలన మనలో గనక నిజంగా చిత్తశుద్ధి, దీక్ష ఉన్నట్లయితే మనం చేయగలిగినది, చేయవలసినది ఏమిటంటే మన సమస్యలను మనం ఇప్పుడే పరిష్కరించుకోవాలి, వర్తమానంలోనే పరిష్కరించుకోవాలి. భవిష్యత్తు కోసం నువ్వు సమస్యలను నిలుపు చేస్తే, నిలిపి ఉంచితే, చేయవలసిన పరిష్కారాలను రేపటికి వాయిదా వేస్తే అనంత్యము భవిష్యత్తులో లేదు, అది ఇప్పుడు వర్తమానంలోనే ఉంది. వర్తమానంలో అంతా అన్ని సమస్యలు వర్తమాన కాలానికి సంబంధించినవి కాబట్టి వర్తమాన కాలంలోనే అవి పరిష్కరింపబడాలి. మనకి ఈ విషయంలో తీవ్రమైన పట్టుదల కనుక ఉండేటట్టయితే ముందు మనం మనలను పునరుజ్జింపజేసుకోవాలి. మరొకసారి చెప్తాను, ముందు మనలను మనం పునరుజ్జీవింప చేసుకోవాలి.
నవజీవనం ఆరంభించాలి. కానీ అందుకోసమై ఆత్మరక్షణ వాంఛతో కానీ, అధికారం చలాయించుదామనే కోరికతో కానీ మనం కల్పించుకున్న పాత్రలు కానీ, ఆ ఆలోచనలు కానీ, ఆ విలువల నుంచి కానీ ముందు వచ్చినట్లయితే మనం అందులో నుంచి బయటపడకపోతే సమతౌల్య జీవితం, ఆనందమయ జీవితం, అర్థవంతమైన జీవితం గడపటం కష్టం. ముందు మనం పునరుజ్జీవనం పొందగలిగితే ఏ విధంగా పొందగలుగుతాం? ఆత్మజ్ఞానం విముక్తికి మొట్టమొదటి సోపానం. మనల్ని మనం అర్థం చేసుకునేటప్పుడే సువ్యవస్థను, సుమనస్కత కలిగినటువంటి సువ్యవస్థను మనం ఏర్పాటు చేయగలుగుతాం. అయితే కేవలం చరిత్రనంతటినీ ఒక వ్యక్తి మార్చగలడా? ప్రస్తుత జీవన విధానాన్ని బట్టి చూస్తే అసలు ఏమైనా సాధింపగలడా అనేటటువంటి ప్రశ్న చాలామందిలో ఉదయిస్తుంది. శంకర్లు కూడా శంకించవచ్చు. అయితే దాన్ని తప్పక సాధింపడవచ్చు. ఎందుకంటే వ్యక్తి పునరుజ్జీవనం సమాజంపై ప్రభావం పడుతుంది. వ్యక్తి జరిపే నిరంతర పోరాటం సమాజాన్ని కొంతవరకు చేస్తుంది, మార్పు చేస్తుంది. అలా ఎంతోమంది వ్యక్తులు సమూహంగా ఏర్పడి మానవ జీవితం పట్ల అవగాహన, మార్పును కోరుకున్నట్లయితే సామాజిక జీవితంలో కూడా అద్భుతమైనటువంటి జ్ఞానోదయం కలిగి ప్రజ్ఞా ప్రకాశం ప్రజానీకంపై తన ప్రభావాన్ని తప్పకుండా చూపిస్తుంది. అయితే మనం ఫలితాల కోసమై తొందరపడి ఈ విధంగా చేస్తే తక్షణమైనటువంటి జీవితం, తక్షణమైనటువంటి అర్థవంతమైన జీవితం ఏర్పడుతుంది అనుకోవటం అది మన అపరిపక్వతకి గొప్ప నిదర్శనం అవుతుంది. అయితే ఈ ఫలితం గురించి మనం ఆలోచించేటప్పుడు మానవ సమస్యల గురించి కూడా ఆలోచించాలి. మానవ సమస్యలు అంత సరళమైనటువంటివి కావు, చాలా క్లిష్టమైనవి. వాటిని అర్థం చేసుకోవాలంటే ఎంతో ఓర్పు సాధించాలి, లోచూపు ఉండాలి. ఆ సమస్యలను ఎవరికి వారు స్వయంగా అర్థం చేసుకొని పరిష్కరించుకోవాల్సిందే కానీ సులభ సూత్రాల ద్వారా, సుందరమైన నినాదాల ద్వారా అర్థమయ్యేవి కావు. నిశ్చితమైన పంధాలో, నిశ్చిత క్షేత్రాలలో పనిచేసినప్పుడు నిపుణుల చేత ఆయా స్థాయిలలో పరిష్కరింప వీలవుతాయి. కానీ ఒక వ్యక్తి వల్ల, కేవలం ఒకరి ఆలోచన వల్ల అవి పరిష్కారాలు పొందలేవు. అయితే ఈ పరిష్కారాలు మనం ఎన్నుకోవటంలో ఎంతో కొంత గందరగోళానికి గురవుతుంటాం. ఆ గందరగోళానికి గురైతే ఆనందం మాట నుంచి దుఃఖానికి, దుఃఖమయ జీవితానికి మనం నెట్టబడతాం.
అయితే ఆత్మావలోకనం ద్వారా సమగ్ర స్వరూపాన్ని మనం తెలుసుకున్నప్పుడు మాత్రమే మనం మన మనస్సు యొక్క నిర్మాణాన్ని, ఆలోచన యొక్క నిర్మాణాన్ని, అది పనిచేసే తీరును అర్థం చేసుకున్నప్పుడు మాత్రమే మన సమస్యలను మనం అర్థం చేసుకొని పరిష్కరించుకోగలుగుతాం. అట్టి అవగాహనకు ఏ గురువు, ఏ వ్యక్తి కూడా అడ్డమే కానీ శాశ్వతమైనటువంటి ఆలోచన ప్రాతిపదికని నీకు అందివ్వలేడు. గురువు కొంతవరకు ఒక పదాన్ని సూచించవచ్చు. ఆ పదం మాత్రమే నీకు సమతౌల్యమైన జీవితం, ఆనందమైన జీవితం, సమతౌల్యమైన జీవితం ఇస్తుందంటే అది కూడా వాస్తవం కాదు. మనల్ని మనం అర్థం చేసుకోవాలంటే ప్రజలతోనే కాక అభిప్రాయాలతోనూ ప్రకృతితోనూ మనకున్నటువంటి సంబంధం ఏమిటో దానిని గమనించి చూసుకుంటూ ఉండాలి. అసలు మానవుల మధ్య గల పరస్పర సంబంధమే సమాజ వ్యవస్థకంతటికి మూలాధారం. అట్టి మానవ సంబంధాల్లో నిజమైన క్రాంతి తీసుకువచ్చి మార్పు రావాలి అంటే ముందు మనం పెట్టుకున్న విలువల్లోనూ మన దృష్టికోణంలోనూ మౌలిక పరివర్తనం తప్పక వచ్చి తీరాలి. మనలో తప్పక రావాల్సిన అటువంటి పరివర్తనాన్ని గురించి మనం అంతగా పట్టించుకోకుండా ఆనందమయ జీవితం, అర్థవంతమైన జీవితం వస్తాయనుకోవటం అది కేవలం భ్రమ. ప్రపంచంలో ఇంద్రియానుభూతుల మీద ఆధారపడి ఆత్మ విముక్తికి అంటే అహం నుండి విముక్తి పొందడానికి ఏ విధం కూడా ఆ సాధనం తోడ్పడదు. అయినా మన సంబంధాలలో ఎక్కువ భాగం అటువంటి ఇంద్రియ సంవేదనల మీదనే ఆధారపడి ఉంటాయి. కాబట్టి అట్టి సంబంధాలు మన స్వంత ప్రయోజనాల కోసమే తప్ప మానసిక సుఖం, సాంత్వనం పొందడం కోసమై, మానసిక భద్రత కోసమై మనం కోరుకునే కోరికలకు ఫలితంగా ఏర్పడినందువల్ల వాటి వలన తాత్కాలికంగా మనకు అహం నుండి విముక్తి లభించినట్టు కనపడుతుంది. కానీ క్షణకాలం పాటు మాత్రమే మనల్ని మనం విస్మరించుకోవచ్చు. నిజానికి అటువంటి సంబంధాలు అహంకారిక మనలను బంధించి వేస్తాయి తప్ప, సంకుచిత చర్యలకు బలపరుస్తాయి తప్ప ఆనందమయ జీవితం, అర్థవంతమైన జీవితం గడపడానికి ఒక చక్కని పదాన్ని ఏర్పరచలేవు. అయితే ఏమిటి దీనికి పరిష్కారం అనేది మనం ఆలోచించినట్లయితే, సాంఘిక వాతావరణం అంటే అది మనమే, మనకంటే వేరు కాదు. అది మనం గ్రహించలేకపోతున్నాం. దానికి కారణం అనేకములైన ఆలోచనలు, కోరికలు.
ఇవన్నీ నేను అనే అహం చుట్టూ పరిభ్రమిస్తున్నాయి. నిజానికి వివిధ రూపాల్లో ఉన్న కోరికల సముదాయమే నేను. ఈ నేను నుండి బయటపడటానికి వేరే ఒక జన్మ, బ్రతికుండగానే ఇంకొక జన్మ జన్మించటానికి ఈ కోరికల సమ్మిశ్రమం నుండి వాటికి కేంద్ర బిందువుగా ఉండేది వ్యక్తి ఆలోచనలకు కర్త పుట్టుకొస్తాడు. అందులో నుంచి బయటకు వచ్చి మానసిక సంఘర్షణలో చిక్కుకొని ఉన్నప్పుడు, దుఃఖాన్ని అనుభవిస్తున్నప్పుడు అవగాహన శక్తి ఉండదు. అట్టి స్థితిలో మనం ఏమీ దాన్ని ఆచరించలేము. కానీ నిజ జీవితంలో మనోవ్యాపారాలను ఒక దృష్టి, ఒక శక్తిపై కేంద్రీకరించి భవిష్యత్తు కోసమై ప్రయత్నం చేయటం, నియమాలకు ఆదర్శాలకు కట్టుబడి ఉండడం, స్థిరమైన ఒక లక్ష్యాన్ని నిశ్చయించి పెట్టుకోవటం, ఇవన్నీ కూడా ఒక కొన్నిసార్లు భ్రమలకు దారితీయచ్చు. ఆ భ్రమలలో నుంచి బయటపడి ఆత్మజ్ఞానం మాత్రమే శాంతి సౌఖ్యం ప్రసాదింపగలదు అనేటటువంటి శాశ్వత సత్యంపై మనం జీవించినప్పుడు తప్పకుండా మనకి ఒక ఆ మానసిక అనుభూతి లభిస్తుంది. తద్వారా ఆనందమయమైనటువంటి జీవితం, అర్థవంతమైన జీవితం, సమతౌల్యమైన జీవితం గడపడానికి మనిషికి ఒక అద్భుతమైనటువంటి బాట ఏర్పడుతుంది. అయితే వీటికి ముఖ్యమైనటువంటివి రెండు ప్రక్రియలు ఉన్నాయి. ఈ రెండు గొప్ప ప్రక్రియలు ఏమిటంటే, ఒకటి ప్రేమ, రెండవది సరి అయిన ఆలోచన. ఈ రెండు మాత్రమే నిజమైన క్రాంతిని, అంటే నిజమైనటువంటి అంతరిక విప్లవాన్ని మనసులో తేగలుగుతాయి. కానీ మనలో ప్రేమ అనేది ఎలా పుడుతుంది? ప్రేమ అనే ఆదర్శం కోసం ప్రయత్నించడం ద్వారా ప్రేమ రాదు. లోభం కానీ ద్వేషం కానీ లేనప్పుడు విరోధాలకు కారణమైన స్వార్థ భావన, నేను నాది అనే భావన అంతమొందినప్పుడు మాత్రమే ప్రేమ ఉద్ధృతం అవుతుంది, అది ఉద్భవిస్తుంది. ఆశాపరుడు, అసూయగ్రస్తుడు, స్వార్థం కోసం ఇతరులను ఉపయోగించుకునే వ్యక్తి ఎన్నటికీ ఇతరులను ప్రేమించలేడు. ప్రేమ, సరి అయిన ఆలోచన ఈ రెండూ లేని చోట దమననీతి, ప్రజాపీడనం, హింస, క్రౌర్యం నిరంతరం వృద్ధి చెందుతాయి. వాటిని జయించి సమాజానికి చుట్టూ ఉండినటువంటి, సమాజానికి ఆవృతమైనటువంటి చీకటిని తొలగించినప్పుడు మాత్రమే మానవుల మధ్య, జాతుల మధ్య గల వైరభావము శాంతి అనే ఆదర్శాన్ని పాటించడం ద్వారా మాత్రమే నిజమైన ప్రేమ, సరి అయిన ఆలోచన అవి వస్తాయి. అవి వచ్చినప్పుడు మాత్రమే సౌహార్ద్రం, ఆత్మావలోకనం ద్వారా కలిగినటువంటి ఆంతరిక పరివర్తనం గుండా మానవుడికి సుఖశాంతులు లభిస్తాయి. అర్థవంతమైన, ఆనందమయమైన, ఆలోచనావంతమైన, సమతౌల్యమైన జీవితాన్ని గడపడానికి గొప్ప అవకాశాన్ని కలిగిస్తాయి. Thank you very much.